అన్న ఒకసారి మీరు మాట్లా మాట్లాడండి, టీఆర్ఎస్ గురించి చెప్తాను కదా, చెప్పండి.
టీఆర్ఎస్ గురించి అంటలేను,
ఏదైనా ఏదైనా చెప్పండి. మెదక్ పార్లమెంట్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పుడు మెదక్ పార్లమెంట్ నుండి ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటారా మీరు?
టీఆర్ఎస్కి వెళ్తే బాగుంటుంది అనుకుంటాం.
టీఆర్ఎస్ ఎందుకు గెలవాలనుకుంటున్నారు?
ఎందుకు గెలవాలంటే ఇప్పుడు మన రాష్ట్రం తెచ్చిండు కదా, రాష్ట్రం తెచ్చిండు కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మత్తుగా హామీలు ఇచ్చింది.
అవును,
ఆరు గ్యారె జరాలు ఆరు గ్యారెంటీలలో నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి.
అవు,
నేను గెలవంగానే తొమ్మిది తొమ్మిది తారీఖు డిసెంబర్ తొమ్మిది తారీఖు నేను రుణమాఫీ చేస్తా అన్నాడు.
రుణమాఫీ, అవును,
చేసిండా? చేయలేదు. మళ్ళీ ఇప్పుడు ఏమంటుండు?
ఆగస్టు పదిహేను.
ఆగస్టు పదిహేను అంటుండు. చేతడా అవుతుందా? నలభై వేల కోట్లు కావాలి. ఏడికే అవుతుంది? అప్పుడు మా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే కాలేదు. మరి ఇప్పుడు ఈయన ఎందుకు ఈ దొంగ హామీలు ఇచ్చాడు?
ఇవాళ ఇప్పుడు ఇచ్చే
ఈ దేవుని మొక్కుతాడు, ఆ దేవుని మొక్కుతాడు, ఈ దేవుని సాక్షి ఆ దేవుని సాక్షి అంటే అది కరెక్ట్ కాదు. అది చేసేది ఉంటే నువ్వు బ్యాంకులతో మాట్లాడుకుంటావా, ఏం మాట్లాడుకుంటావా మాట్లాడుకొని అది చేయాలి. అది తొమ్మిది తారీఖు నాడే చేయాలి, లేకపోతే ఇంకో నెల కాకపోతే రెండు నెలలు కానీ చేయాలి. కానీ ఇప్పుడు ఓట్ల ముందట నువ్వు ఈ జిమ్ముకులు అనేది అది కరెక్ట్ కాదు. సరే మా వాడు తప్పు చేయొచ్చు, టీఆర్ఎస్ తప్పు చేసింది కాబట్టి మేము ఓడిపోయినాము. కానీ ఓడిపోయినప్పుడు ఓడిపోయినాము ఎందుకు? జనాలు దాన్ని చూసిర్రు, ఏ పదిహేను పది సంవత్సరాలు చూసిర్రు కాబట్టి సరే చూద్దామని చెప్పి ఈయన హామీలు మత్తకిచ్చాడు.
అవు, పాలన ఎట్లా ఉందని.
ఉచిత ఉచిత కరెంట్ అన్నాడు, గ్యాస్ అన్నాడు, ఇది అన్నాడు, అది అన్నాడు. గ్యాస్ కూడా ఇప్పుడు వెయ్యి రూపాయలు తీసుకుంటారు, తర్వాత ఎత్తాడట, ఎప్పుడు ఎత్తాడో తెలియదా. కరెంటు రెండు వందల యూనిట్లు అని అన్నాడు, అది ఎవరికి వచ్చిందో అది అర్థమే అవుతుంది. వాళ్ళు రోజు వాడ మైకులో చెప్పి మైకులో చెప్పి రోజు బిల్లు కట్టాలని వాళ్ళు చెప్తా అంటారు. ఇక ఇది కాంగ్రెస్ ప్రభుత్వం.
ఉచిత బస్సు గురించి ఏమంటారు?
ఉచిత బస్సు అంటే వాళ్ళు ఉన్నోళ్ళకే ఉచిత బస్సు ఫ్రీ అనేది. ఇప్పుడు సపోజ్ చెప్తున్నా, ఇప్పుడు ఇక్కడ నుంచి సిద్దిపేట నుంచి హైదరాబాదు ఉద్యోగస్తులు ఉంటారు, ఆడోళ్ళు.
అవును,
వాళ్ళు ఏం చేస్తారంటే రోజు పోయి వాళ్ళకు రోజు రోజు వస్తారు. మా భార్యలు అనేది మేము వ్యవసాయం చేసుకుంటాం.
పోతారు వస్తారు. అవును అవును
వ్యవసాయం చేసుకునే ఒక నెలకు ఒక రోజు ఎప్పుడో పోతాం సిద్దిపేటకు.
అవును
అప్పుడు మాకు ఒక మాట ఇరవై ఇరవై ఐదు రూపాయలు మాకు చెందుతుంది.
అవసరం. అవును.
కానీ రోజు పోయేటోళ్ళకే అది ఉచిత బస్సు వాళ్ళకే చెందుతుంది, కానీ మాకు ఎలాంటి ఉపయోగం లేదు. అది ఉచిత బస్సు కరెక్ట్ కాదు.
ఇవాళ కాంగ్రెస్ తీసుకొచ్చిన పథకాలన్నీ వృధానే అంటారా?
కాంగ్రెస్ తీసుకున్న పథకాలు మొత్తం వృధానే. ఎట్లా అంటే ఉచిత బస్సు అన్నారు, ఎవరికి మొగడు పిల్లలు ఇద్దరు పోతుంటే మొగడికేమో టిక్కెటు, పిల్లానికేమో ఉచితము. అప్పుడు ఏమవుతుంది, మొగడు టికెట్ ఒక సపోజ్ చెప్తాం, భార్యను ఏమైనా ఏమన్నా అంటాడు, అప్పుడు అవగారింటికి పోతుంది, అది పోతుంది.
అంటే నువ్వు నాకు అరిగిపోతుంది, లేకపోతే నువ్వేమన్నా నాకు బస్ కిరాయి ఇస్తున్నావా అంటది.
మొగడెటు పోవాలి అంటది, సీరియస్ తీసుకుంటుంది, పోతుంది. అది కరెక్ట్ కాదు, ఉచిత బస్సు కరెక్ట్ కాదు. కాకపోతే నువ్వు నువ్వు బస్సు కిరాయి తక్కువ చేసి అందరికీ ఒక రకంగా చేస్తే అది మంచిగా ఉంటుంది.
రేవంత్ రెడ్డి రైతుల పట్ల ఎలాంటి ఎట్లా?
రేవంత్ రెడ్డి రైతుల పట్ల ఏమన్నాడంటే మేము గెలవంగానే తొమ్మిది తారీఖు రుణమాఫీ చేస్తా అన్నాడు.
అవును,
రుణమాఫీ చేయలేదు.
మా మన మహిళలకు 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 ఇరవై ఐదు వందల రూపాయలు ఏ ప్రతి ఒక్క మహిళకు ఇస్తాను, పద్దెనిమిది ఏళ్ళ దాటినలకు ఇస్తాడు.
ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్పిండు. అవును,
అది బోకరే, అది చేయలేదు.
ఐదు వందల బోనస్ ఇస్తానని ఇచ్చినాడా?
బోనస్ ఒక క్వింటాల్కు ఒక రైతుకు ఐదు వందలు బోనస్ ఇస్తాడు, అది బోనస్. అది మళ్ళా ఎప్పుడు ఇస్తాడట? వానాకాలం పంటలకు ఇస్తాడట. ఇది ఎక్క న్యాయం అండి? మత్తుగా హామీలు ఇచ్చినావు కదా, అబద్ధాలు ఆడినాం మేము, అబద్ధాలు నువ్వు అబద్ధాలు ఆడినావు, అది కరెక్ట్ కాదు.
అవును,
ఏదో ఒక రకంగా రైతులను మాత్రము ఏ ప్రభుత్వమైనా రైతులను ఎవరైనా ఇబ్బంది పెడితే గింతే ఉంటుంది. కేసీఆర్కు అయింది. మేమే నేను ప్రభుత్వ ఇప్పుడు అప్పుడు నేను ఇప్పుడు అధ్యక్షుడిని కాకపోతే అధ్యక్షుడిని కాకపోతే మేము చేసిన తప్పు మేము సర్దిద్దుకుంటున్నాము, మీరు కూడా అంతకన్నా ఎక్కువ తప్పు చేస్తారు కాబట్టి అది మాత్రం రేవంత్ రెడ్డి షెడ్ కూడా వీక్తా, ఇది కూడా వీక్తా, ఇవి ఇట్లా చేస్తా, అది కరెక్ట్ కాదు.
ఓకే. ఏది బీఆర్ఎస్కు అధ్యక్షుడు.
ఒక ముఖ్యమంత్రి పదవులు ఉన్నప్పుడు షెడ్డి బిడ్డి రావద్దు, అందరూ మంచిగా చూసుకోవాలి. కన్న బిడ్డల లెక్క ఒక ముఖ్యమంత్రి అంటే ఓ రాష్ట్రానికి ఒక నువ్వు ఒక తండ్రి లెక్క కాబట్టి అందరూ మంచిగా చూసుకోవాలి.
పెద్ద నాలుగు కోట్ల జనాలకి ఒక పెద్ద మనిషి, పెద్ద దిక్కు.
పెద్ద మనిషి కాబట్టి మంచిగా చూసుకోవాలి. నేను వీడిని షెడ్యూల్ వీక్తా, వాని షెడ్యూల్ వీక్తా అని కాదు అది. ఎందుకంటే మీరు జిమ్మిక్కులు అవన్నీ
పేగులు తీసి మెడలేసుకుంటాడట, మరి ఎవరు చేసుకుంటారు?
వేసుకుంటావు. ఏ ఎవరు వేసుకుంటావు? రైతులు వేసుకుంటావా? ఇప్పుడు రైతులు ఎంత ఇబ్బంది పడుతారు చెప్పు. మాకు ఇప్పుడు ఇల్లు వచ్చింది సరే సంతోషం, మా లెక్క అందరూ రావాలి.
ఇప్పుడు ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తా అంటుండు, తన మాట నమ్ముతారా మీరు?
బూటకం అది కాదు కాదు. నాకు తెలిసిన మటుకు నలభై వేల కోట్లు కావాలి రెండు లక్షలు అంటే. లక్ష అంటేనే ఇరవై వేల కోట్లు కేసీఆర్ చేయలేకపోయాడు.
అవును.
రెండు లక్షలు అంటే ఇరవై నలభై వేల కోట్లు ఏడికే చేస్తావు? కేంద్రం నీకు ఇస్తానని అనుకుంటావు, కేంద్రంలో ఉండవు. కేంద్రం ఉండేది బీజేపీ ఉంటుంది వాస్తవానికి, మాకు టీఆర్ఎస్ కూడా ఉండదు. కేంద్రం మా నుంచి కాదు, అది కాని పని. కాకపోతే కేంద్రంలో మాత్రం బీజేపీ ఉంటుంది, ఈయన నుంచి కాదు.
చివరికి నువ్వేం చెప్పాలనుకున్నావు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏం చెప్తాను?
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చెప్పేది ఏంటంటే, సరే మనకు కొట్లాడే హక్కు ఉంది కాబట్టి కొట్లాడాలి.
అవును,
కొట్లా ఇప్పుడు మా మన ప్రభుత్వం లేకపోయినా సరే కానీ ఒక ఐదారు సీట్లు ఉన్నా కానీ ఆడ కొట్లాడదామని నా ఆలోచన. బీఆర్ఎస్ తరఫున ఒక ఐదారు సీట్లు, పది సీట్లు వచ్చినా ఎనిమిది సీట్లు వచ్చినా కానీ పార్లమెంట్ కొట్లాడచ్చు.
పార్లమెంట్లో కొట్లాడవచ్చు.
ఎవరైనా కొట్లాడి తీసుకొచ్చే నిధులు అవి, ఇవి సొంతం ఈ రాష్ట్రం నుంచి కాదు వచ్చేటి, మనకు కేంద్రం నుంచి వచ్చే నిధులు కాబట్టి కొట్లాడి తెచ్చుకునేటోళ్ళు కావాలి.
సెంట్రల్లో తెలంగాణ గలం వినిపించాలనుకుంటున్నారు అంతేనా?
అంతే అంతే.
మీ ఇప్పుడు గతంలో ఎమ్మెల్యే రఘునందన్ రావు ఉన్నాడు కదా, తను చేసిన పనులు ఎట్లా ఉన్నాయి?
రఘునందనరావు ఏమన్నాడంటే అప్పుడు ఫస్ట్ మేము ఏదో ఇక మోసపోయినాం, ఎందుకంటే ఒక రెండు మూడు సార్లు వేసిండు వేసిండు చూద్దామని చెప్పి అయితే వేసినాము. ఆయన బ బర్రిస్తాడు, ఎట్లా నాగలిస్తాడు, నాగలి కాడికి ఇస్తాడు. కానీ మా ఊరికి ఈ వరకు వచ్చిన వచ్చిందే లేదు. వాళ్ళు అత్తే కూడా మాకు కలవడు, ఏ జనాలకు వాళ్ళకి కలవడు. అది కాని పని ఇక అంతే.
మీ ఊరికే రాలేదంటారు రఘునందన్ రావు?
రాలే.